ఆదిశంకరాచార్యులు తన సౌందర్య లహరిలో మంగళసూత్రానికి ఉన్న విశిష్టతను ఈ విధంగా తెలియజేశారు. మంగళసూత్రంలో ముత్యం, పగడం ధరించే సంప్రదాయం అనాది కాలం నుంచి వస్తుంది. ముత్యం, పగడం ధరించడం వెనుక అనేక ఆధ్యాత్మికత, జ్యోతిష్య రహస్యాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం పరంగా ముత్యం చంద్రగ్రహానికి ప్రతీక కాగా, చంద్రుడు దేహ సౌందర్యం, మనస్సు, శాంతి, ఆనందం, అన్యోన్య దాంపత్యాలకు కారకుడు. అంతేకాదు, శారీరకంగా నేత్రాలు, గ్రంథులు, సిరలు, ధమనులు, స్త్రీ జననేంద్రియాలు, గర్భధారణ, ప్రసవమునకు కారకుడు. ఇక మంగళసూత్రంలో ధరించే మరో ఆభరణం పగడం. పగడం కుజగ్రహానికి ప్రతీక. అతి కోపం, కలహాలు, మూర్ఖత్వం, సామర్థ్యం, రోగం, రుణపీడలు, అగ్నిపీడలు, పరదూషణ, కామవాంఛలు, దీర్ఘ సౌమాంగల్యం, దృష్టిదోషం తదితర దోషాలు కుజుడి వలన కలుగుతూ ఉంటాయి. కుజగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు మాంగళ్యంలో పగడాన్ని వినియోగిస్తారు. మాంగళ్యంలో ఒకటి కంటే ఎక్కువ పగడాలను ధరించడానికి ఇది కూడా ఒక కారణం. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి ఖగోళంలో 27 నక్షత్రాలుంటాయి. చంద్రుడు ఈ 27 నక్షత్రాల్లో సంచరిస్తూ ఉంటాడు. 27 రోజుల పాటు 27 నక్షత్రాల్లో సంచరించిన తరువాత 28వ రోజు కుజునితో కలుస్తాడు. ఆ సమయంలోనే మహిళలకు ఋతుస్రావం అవుతుంది. ఆరోగ్యకరమైన మహిళలు 28 రోజులకు ఒక మారు తప్పనిసరిగా ఋతుస్రావం జరగాలి. దీనిని ఆధ్యాత్మిక పరిభాషలో ముట్టు అని కూడా పిలుస్తారు. 3 రోజుల పాటు ఈ ముట్టుకు సంబంధించిన మైల ఉంటుంది. భారతీయ సంప్రదాయంలో మంగళసూత్రంలో ముత్యం అత్యంత విలువైంది. దానికి తోడుగా పగడాన్ని ధరించడం వెనుక ఓ అద్భుతమైన అర్థం ఉంది. ముత్యం పగడాన్ని ధరించిన మహిళలో సాధారణ కాన్పు అవుతుంది. వారికి ఎలాంటి శస్త్రచికిత్స అవసరం అనేది ఉండదు. కానీ నేడు మహిళల్లో ఆపరేషన్ సర్వసాధారణమైపోయింది. ముత్యం పగడం సూర్యుని నుంచి వచ్చే కిరణాలను గ్రహించి నాడీ కేంద్రాలను ఉత్తేజపరిచి శారీరకంగా మహిళల్లో వచ్చే నష్టాలను, దోషాలను తొలగిస్తాడు. చంద్ర కుజాగ్రహముల కలయిక ప్రతి మహిళ జీవితంలో ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో మంగళసూత్రంలో ముత్యం పగడం కలిపి ధరించడం వలన కూడా అంతే శుభ ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో మహిళలు ముత్యం పగడం కలిపి మంగళసూత్రంలో ధరిస్తున్న ఆపరేషన్లు జరగడానికి పలు కారణాలు ఉన్నాయి. మంగళసూత్రంలో ధరిస్తున్న ముత్యాలు, పగడాలు నిజమైనవో కావో ఖచ్చితంగా తెలుసుకోవాలి. నిజమైనవైతే అలాంటి వారికి తప్పనిసరిగా సాధారణ కాన్పే అవుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.